హాయ్, హలో, నమస్తే, welcome back NARESH MOUNI Telugu YouTube channel. So ఈరోజు సాటర్డే, December 23. So ఈరోజు బాగా లేట్ అయింది, ఎందుకంటే కార్ క్లీన్ చేసుకొని ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు NARESH MOUNI Telugu YouTube channel తరపున. సో అందుకని కార్ కొంచెం క్లీన్ చేసుకొని లేట్గా అయితే స్టార్ట్ అవుతున్నాం పూజ చేసుకొని. ఈరోజు 6:42 అయింది, ఆల్మోస్ట్ 7. Let's go. So నిన్న ఇది వర్క్తో ఒక 1 వీక్ ఎర్నింగ్స్ పోల్చుకుంటే నిన్న జస్ట్ అంటే జస్ట్ కొంచెం బెటర్ అనిపించింది, కొద్దిగా అంతే. బాగుందని కాదు, ఏదో ఒక రకంగా ఉంది, మరీ దారుణంగా లేకుండా మామూలుగా మన లాస్ అయింది. మన లాస్ అసలు మనకి ఏం ఎర్నింగ్స్ ఏం లేవు. సో నిన్న 1000 రూపాయల 900 అయితే మనకు మిగిలింది. అయితే 900 కూడా అసలు ఎక్కువ అయితే అసలు కాదు, చాలా తక్కువ. మనం ఇన్ని లక్షలు కారు పెట్టుకొని అంత తక్కువ ఏం చేసుకోవడం అంటే చాలా దారుణం. అదే అమౌంట్ ఏదైనా జాబ్ చేసుకునే అవి స్విగ్గీ జొమాటో చేసుకునే కూడా వస్తాయి పైసలు అన్ని కానీ చాలా దారుణం. అయితే ఏమంటే మనం వెహికల్ తీసుకున్నాము, తప్పదు, చేయాల్సిందే. ఇంకా అమ్ముకోలేము కదా వెహికల్స్ని, తప్పదు మనం చేసుకోవాల్సిందే. సాఫ్ట్వేర్ కంపెనీ కొంతమంది కామెంట్ చేస్తారు అనమాట, సాఫ్ట్వేర్ కంపెనీలో పెట్టచ్చు కదా అని. పెట్టచ్చు, కానీ ఇప్పుడు ఒక్కొక్కరికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి భయ్యా. ఎట్లా అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండేటోళ్ళు కొంతమందికి ఉంటాయి. ఇప్పుడు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉండేటోళ్ళకి ఏమైందంటే టైం టు టైం ఇప్పుడు కంపెనీలు అటాచ్ చేస్తే కన్నా టైం టు టైం అమౌంట్ రాదు. అమౌంట్ రాకపోతే మనకు ఈఎంఐలు అన్నీ కట్టుకోవాలి కదా. మంత్లీ శాలరీ మాది వాళ్ళ దగ్గర పని చేస్తే కన్నా మనం కట్టుకునేవి ఉంటాయి, మంత్లీ మంత్లీ ఇంట్లో ఖర్చులు ఉంటాయి, హౌస్ రెంట్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో దానివల్ల అది కూడా ఇంకోటి ఏంటంటే కంపెనీలో పెట్టకపోవడానికి కారణం, సో మనకు ఫ్లెక్సిబుల్ ఉండదు అనమాట. మనకి ఒకవేళ ఎమర్జెన్సీ నీడ్ ఉంది, ఎక్కడికైనా వెళ్ళాలి, ఆ టైంలో డ్రైవర్స్ దొరకరు, డ్రైవర్ని ఎవరో ఒకరు పెట్టి పోవాల్సి వస్తుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది. సో అంటే నా ఒపీనియన్ చెప్తున్నా, నేను ఎందుకు పెట్టలేదు, అందుకే నాకు కంపెనీలో అటాచ్ చేయాలంటే చేయలేదు అనమాట. ఏమో అయిన కాడికి ఇంక ఇట్లనే చేద్దాం, లాభం నష్టమో ఇక తీసుకున్నాక తప్పదు. సో ఇప్పుడు బుకింగ్ వచ్చినాకైతే కంటిన్యూ చేస్తాం. ఇంకా బుకింగ్ అయితే రాలే, 7:43 అవుతుంది టైము, గంట పైన అవుతుంది. ఇగో ఇక్కడ స్కూటీ మీద పెట్టుకొని అమ్ముతాడు కదా ఆయన టిఫిన్ అయితే తీసుకున్నా. ఈరోజు ఎందుకో మామూలుగా నేను మార్నింగ్ టైం టిఫిన్ చేయను, కానీ ఈరోజు ఆకలితుంది. ఇగో దోశ తీసుకున్నా, దోశ ప్లేటు 20 రూపీస్, ప్లేట్ 20 రూపీస్. 2 దోశ ఇచ్చిండు, చూద్దాం టేస్ట్ ఎట్లుందో. ఈరోజు ఎందుకో బాగా ఆకలి అవుతుంది.
బాగుంది చట్నీ, బాగుంది. దోశ చల్లగా ఉంది కానీ ఓకే, చట్నీ బాగుంది. ఈ బుకింగ్స్ ఏందో మరి దారుణంగా అయిపోయినాయి. ఇప్పుడు నేను ఉప్పల్ దగ్గర ఉన్నా. ఈరోజు వైకుంఠ ఏకాదశి బుకింగ్స్ ఉండాలా, కానీ బుకింగ్సే లేవు. ఇంకా బోని కాలే, కానీ ఏమో పైసలు అయిపోయేస్తున్నా. ఇప్పుడు దోశ తింటే మళ్ళీ మధ్యాహ్నం ఏదైనా లంచ్ చేసేయాల. మామూలుగా నేను పొద్దుపూట తిన్నాను, డైరెక్ట్ లంచ్ చేసేస్తాను అనమాట. లంచ్ చేసి ఈవినింగ్ ఎట్లా ఇంటికి వెళ్ళేసి night dinner. First time scooty మీద టిఫిన్ ట్రై చేస్తున్నా, చూద్దాం ఈరోజు బిజినెస్ ఎలా అవుతుందేమో. ఉప్పల్లో టిఫిన్ చేసినాక ఎన్జిఆర్ఐ నుంచి కూకట్పల్లి వచ్చింది బుకింగ్. ఎన్జిఆర్ఐ మెట్రో స్టేషన్ నుంచి 7:56కి వచ్చింది. 20 కిలోమీటర్స్ 289 రూపీస్ ఇచ్చిండు. సో ఈ బుకింగ్ అయిపోయినాకైతే ఒక ఇంచుమించు ఒక 20 మినిట్స్ అయితే వెయిట్ చేసిన తర్వాత ఒక కొంచెం చాలా పెద్ద బుకింగ్ అయితే పడింది. గో ఇంటర్సిటీ కస్టమర్ కోసం వెయిట్ చేస్తాను. కస్టమర్ ఇంటికాడికి వచ్చిన గో ఇంటర్సిటీ బుకింగ్ ఇది. ఈ బుకింగ్ ఎక్కడికి అంటే వరంగల్. వరంగల్కి అయితే బుకింగ్ వచ్చింది. సో ఇప్పుడు మనం 3 అవర్స్ జర్నీ ఉంది. కస్టమర్ వస్తున్నారు. పికప్ చేసుకొని ఆల్మోస్ట్ జనగాం దగ్గరకు అయితే వచ్చిన. సో రిటర్న్ ఎట్లా అని ఆలోచిస్తుంటే బ్లాబ్లాలు అయితే బ్లాబ్లా ఒక్క నిమిషం, బ్లాబ్లా అయితే పెట్టినా. ఇద్దరైతే బుక్ అయ్యారు వరంగల్. అదో 3 పర్సన్స్ బుక్ అయితే బుక్ అయ్యారు అనమాట. 12:30కి పెట్టిన. మనం రీచ్ అయ్యే వరకు 12:20 అవుతుంది. 12:30కి అయితే బ్లాబ్లా పెట్టిన ఉప్పల్ జంక్షన్కి చూడాలి. అడిగినాక తొందరగా పికప్ చేసుకుని తొందరగా మళ్ళీ హైదరాబాద్కి వచ్చి ఈరోజు ఈవినింగ్ టెంపుల్ పోయింది. కొంచెం ఈ ట్రిప్ అయిపోయినాక ఇదే లాస్ట్ ఇక. సో టెంపుల్ పోయేది కూడా ఉంది, చూద్దాం ఎలా అవుతుందో. ఓకే, కస్టమర్ ఫ్రూట్స్ కొందా అంటే ఆపిన. ఆగో కస్టమర్స్ ఫ్రూట్స్ కొంటున్నారు. అమౌంట్ ఎంత ఇస్తాడో అయితే ఐడియా లేదు, చూడాలా. నాకైతే అమౌంట్ ఏమో 2000 చేంజ్ నుంచి 3000 చేంజ్ వరకు చూపించింది. ఇంటర్సిటీ బుకింగ్ అంతే అనమాట. ఒకటే అమౌంట్ టూ అమౌంట్ చూపిస్తారు. 2000 చేంజ్ నుంచి 3000 చేంజ్ వరకు చూపించింది. ఫైనల్ అయితే మొత్తం 186 కిలోమీటర్స్. నా అంచనా ప్రకారం అయితే 186 కిలోమీటర్స్కి 18 రూపాయలతో కౌంట్ చేస్తే కన్నా 3300 దాకా వస్తుంది. సో ఒకవేళ అనుకుంటున్నా, చూద్దాం ఎలా అవుతుందో. 18 రూపాయలు ఇస్తాడా, 20 రూపాయలకి ఇస్తాడా? నాకు తెలిసి ఇంటర్సిటీ బుకింగ్ కంపల్సరీ 18-20 రూపాయలు ఆ మధ్యలో అయితే ఇస్తారు పక్కాగా ఊబర్ అయితే. చూద్దాం. ఇది కంప్లీట్ అయిపోయింది. చూద్దాం ఇప్పుడు అమౌంట్ అయితే ఎంత వచ్చిందో. 2697 రూపీస్ వచ్చింది. టోల్ అమౌంట్ మనకు సపరేట్. ఇది 186 కిలోమీటర్స్కు 3 hours 12 minutes time పట్టింది. 2971 రూపీస్. ఇంటర్సిటీ బుకింగ్కి మనము టోల్ అమౌంట్ అనేది సపరేట్ తీసుకోవాలి అనమాట. ఓకే, బ్లాబ్లాలో అయితే నలుగురు బుక్ అయ్యారు. ఓకే, ఎంతమంది వస్తారో తెలియదు. 3261 రూపీస్ అయింది అమౌంట్. సో ఇప్పుడైతే వరంగల్ రైల్వే స్టేషన్ కాడికి అయితే వెళ్తున్నా, అక్కడైతే ఉన్నారు. ఓకే, let's go. ఇది అయిపోయిన డ్రాప్ చేసి ఉప్పల్ డ్రాప్ అయిన తర్వాత ఇంకా ఈవినింగ్ టెంపుల్ పోవాలి కాబట్టి ఇంకా అడిగి క్లోజ్ చేస్తారు. ఇక ఖతం అంతే. ఓకే ఓకే, డ్రాప్ కూడా అయిపోయారు. అంటే బ్లాబ్లాలో ముగ్గురు అని చెప్పినా కదా, సో అయితే నలుగురు అని చెప్పినా కదా, సో అయితే ముగ్గురు వచ్చారు అనమాట. ముగ్గురుకు 360 360. సో ఇగో ఇతనేమో ఒకరు, వీళ్ళేమో ఇద్దరు, మొత్తం ముగ్గురు అయితే వచ్చారు. ఇంకొక అతను మెసేజ్ పెట్టింది కానీ నాకు రెస్పాండ్ అవ్వలేదు. సో ముగ్గురికి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. కొంచెం వాళ్ళు వచ్చే వరకు లేట్ అయినది. 320 రూపీస్ ఇంటూ ముగ్గురు 960 రూపీస్ అయితే అయింది. ప్లస్ మనం దాంట్లో చేసింది ఊబర్లో 3261 రూపీస్. ఇది ఇవాళ మన ఎర్నింగ్స్, హై ఎర్నింగ్స్. సో ఈరోజు కొంచెం ఇంట్రెస్టెడ్ పడడం వల్ల కొంచెం అయింది, లేకపోతే ఇంత అయ్యేది కాదు. నేను కూడా టెంపుల్ పోయేది ఉంది. 5 అయింది టైం ఇప్పటికి. సో సిఎన్జి ఎంత అయింది? సిఎన్జి 438 kilometers తిరిగినాము. 1600 రూపాయలు సిఎన్జి అయిపోయింది. 1600 రూపాయలు సిఎన్జి అయిపోయింది. ఇప్పుడు మనకు మన ఎర్నింగ్స్ సిఎన్జి పోగా 2621. ఇందులో మెయింటెనెన్స్కు ఈఎంఐకి తీసేయగా ఈరోజు మన ఎర్నింగ్స్ 1621. సో ఇదనమాట ఇవాళ మన ఎర్నింగ్స్. ఓకే, ఆఫ్టర్ ఒక 2 వీక్స్ 15 రోజుల తర్వాత ఈరోజు అయితే 1600 చేసినాము. మొన్న లాసు అసలు గత 15 రోజుల నుంచి ఏం మిగులుతలేవు మనకి, 200 300 మధ్యలో మనం తిన్న ఖర్చుకే సరిపోతుండే. సో ఈరోజు ఓకే మంచిగానే అయింది. ఓకే, ఇది వాళ్ళ ఎర్నింగ్స్ వీడియో. ఈ వీడియో అంతా నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తున్నాం. Thank for watching video. Bye bye.